హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మీ అందరితో పాటు నేను మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి మార్నింగ్ వ్లాగ్ అనమాట. సో ఈరోజైతే కొంచెం కల్లాపి పౌడర్ ఉంటుంది కదా, మనకి రెడీమేడ్గా దొరుకుతుంది. దాంతో అయితే కొంచెం అంతా అక్కడ ముగ్గేసేంత వరకు కూడా కల్లాపిలాగా చల్లాను.
మీ అందరూ చెప్పినట్లుగానే
చెప్పినట్లుగానే ముగ్గు పిండితో అయితే ముగ్గు వేస్తున్నానండి. బాగుంటుంది కదా చూడడానికి, నాకు కూడా చాలా ఇష్టము. కాకపోతే అలవాటు పోయింది, ఆ ముగ్గురాళ్ళతోనే గీసి గీసి అదే అలవాటు అయిపోయింది అనమాట టెన్ ఇయర్స్ నుంచి. సో చాలా రోజుల తర్వాత మళ్ళీ వేస్తున్నా, అంత నీట్గా రాలేదు. కాకపోతే ఒక వన్ వీక్ టెన్ డేస్ కనుక రెగ్యులర్గా చేసినట్లయితే మళ్ళీ ఇంతకు ముందు నేను ఎలాగైతే వేసేదాన్నో పెళ్ళికి ముందు అలాగ మంచి మంచి ముగ్గులు అయితే వేస్తాను. అండ్ నాకు ఇలాంటి ట్రెడిషనల్ రంగోలీస్ అంటే చాలా ఇష్టము. పెళ్ళికి ముందు చాలా ఎక్కువ వేసేదాన్నండి. అక్కడ ఫ్రెష్గా కల్లాపి చల్లేసి ఇలాంటి రెడీమేడ్ కలర్స్ అప్పుడు మాకు దొరికేవి కాదు. మంచిగా పేడ తెచ్చుకునే వాళ్ళం అనమాట. గేదెలు ఉంటాయి కాబట్టి ఆ పేడ అయితే మార్నింగ్ లేచి ఫైవ్ థర్టీకి అట్లాగా చల్లేసి ముగ్గులు అయితే పెట్టేవాళ్ళం. ఎంత అందంగా ఉండేదో అప్పుడు. సో ఇంక నేనే పెట్టేదాన్ని అనమాట. నాకు కొంచెం ముగ్గులు వేయడం వచ్చిన తర్వాత ఆఫ్టర్ కొంచెం స్కూల్ డేస్ అయిపోయిన తర్వాత ఇంట్లో ఖాళీగా ఉంటాం కదా, అప్పుడు ఇలాంటి పనులు ఇంకే పనులు చేసేదాన్ని కాదు. కానీ ఇలాంటి ముగ్గులు పెట్టడము అదొకటైతే నేను కంప్లీట్గా చేసేదాన్ని. మాకప్పుడు రేకుల దగ్గర కూడా మట్టి ఉండేదాన్ని, దాంతో కూడా అమ్మ అలుకుతుంది అనమాట చేత్తో. అలికేస్తే నేను మంచిగా ముగ్గులు బియ్యం పిండితో వేస్తారు, అది తడిపేసి అలా కూడా వేసేదాన్ని. మా అమ్మకు కూడా చాలా ఇష్టం నేను వేస్తే. సో మొత్తం అయితే ముగ్గు పెడుతున్నాను. చాలా రోజుల తర్వాత ఆ ఫీల్ అయితే ఒకసారి అలా వచ్చింది. ఇంక నుంచి రెగ్యులర్గా కూడా ముగ్గు పిండితోనే పెడదాము, ఎంతైనా కానీ ఈ ముగ్గురాళ్ళు ఇవన్నీ కూడా రెడీమేడ్ లాగా అనమాట. సో ఇదంతా మన ట్రెడిషన్ కాబట్టి ఫాలో అవుదాం. అండ్ చాలా పీస్ఫుల్గా ఉంటుందండి లేచి ఇలాగ మన పద్ధతుల్ని ఫాలో అయినట్లయితే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది.
మార్నింగ్.
ఒక ఫీల్, ఒక పాజిటివ్ ఫీల్ వస్తుంది. మీరేమంటారు అనేది కూడా కామెంట్స్ చేయండి. అండ్ ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేయండి. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా కూడా వ్లాగ్స్ అయితే పెడుతూ ఉంటాను ఇంతకు ముందులాగా. సో నచ్చుతుందనే అనుకుంటున్నాను. సో ఇంక ముగ్గు పెట్టేశాను కదండి, కలర్స్ అవి ఏం ఫిల్ చేయకుండా నార్మల్గా అప్పట్లో అయితే ముగ్గు పిండి ఉంటుందండి. ముగ్గు పిండి అంటే ఇటుకరాతితో పొడి చేసుకునే వాళ్ళం అనమాట. దాన్ని సైడ్గా గీసేవాళ్ళము. కాకపోతే ఇప్పుడు అవన్నీ దొరకవు. ఒకవేళ దొరికినా అంత టైం ఉండట్లేదు కాబట్టి మరీ అంత ఎక్కువ ట్రై చేయలేను. ఇంతకుముందు అంటే ఖాళీ ఉండేదాన్ని కాబట్టి కూర్చున్న ఒక అర్ధగంట ఏముండదు. కాకపోతే ఇప్పుడు కొంచెం హడావిడి, ఇదంతా చేయడానికి నాకు ఒక థర్టీ మినిట్స్ టైం అయితే పట్టింది. ఇంకా అందుకని మళ్ళీ పిల్లల్ని లేపేసి వాళ్ళని కూడా రెడీ చేయాలి కదా. అప్పటికే టైం అయితే సెవెన్ అయిపోయింది అనమాట కల్లాపి చల్లి ముగ్గు పెట్టేలోపు. ఈ లోపు అయితే సూర్యోదయం కూడా అయిపోయింది. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఈ రీసెంట్ టైమ్స్లో ఇక్కడ అంతా కూడా క్లీన్ చేశాం కాబట్టి చూడ్డానికి ఇంకా బాగుంది అందంగా. సూర్యుడు కూడా వచ్చేసాడు కాబట్టి ఇంకా మనం లోపలికి వెళ్ళిపోయి పనులు స్టార్ట్ చేసేసుకుందాము. ఈ లోపైతే లౌక్య కూడా నిద్ర లేచేసిందండి. నేను లేచి కొంచెం ముగ్గు అవి వేస్తూ ఉంటాను కదా, ఒక్కసారి అట్లా వెళ్ళి లేపేస్తానమాట. వెంటనే లేచేస్తుందండి లౌక్య. రుత్విక్ కూడా అంత ఇబ్బంది ఏం పెట్టరు నిద్ర లేపే విషయంలో, హ్యాపీగా లేచేస్తారు. ఒకటి రెండు సార్లు పిలిచానంటే చాలు లేచిపోతారనమాట. అప్పటికి నైట్ కొంచెం లేట్గానే పడుకుంటారు. ఈ మధ్య రీసెంట్ టైమ్స్లో అయితే కొంచెం ఎర్లీగా టెన్ టెన్ థర్టీకి అయితే పడుకోబెడుతున్నాను.
ఇంకా బయట పని అయితే అయిపోయిందండి. ఈరోజు టిఫిన్కి వచ్చేసి ఇడ్లీ పిండి అయితే వేసానమాట. ఇంక ఇడ్లీ పిండి కూడా కలిపి పెట్టేసుకున్నాను. ఇంకా బయట ముగ్గేసి రాగానే స్టార్ట్ చేసేసుకున్నాను అనమాట ఇడ్లీ పెట్టడం అయితే. సెవెన్ అట్లా ఒక అంటే ఒకసారి పెట్టేసి పెట్టాను అనుకోండి, ఇంకా వేడిగా ఉంటాయి కాబట్టి పిల్లలు స్నానం చేసి రెడీ అయ్యేలోపు ఇంకా స్నానం చేసిన వెంటనే కూడా టిఫిన్ పెట్టేస్తాను అనమాట. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే టైం పడుతుంది కదా, ఈ లోపు అయితే నాకు బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ అయిపోతుంది. ఫస్ట్ అయితే ఇడ్లీ పెట్టేస్తాను. అండ్ దాంతోపాటు చట్నీ కూడా ప్రిపేర్ చేయాలి కదా, చట్నీ కూడా చేసుకుంటూ ఉంటాను. అండ్ రీసెంట్ టైమ్స్లో కొన్ని కొన్ని కామెంట్స్ అయితే వస్తూ ఉంటాయి కదా, దాంట్లో నిన్న మొన్న వీడియోకి అనుకుంటా, అంటే రెగ్యులర్గా ఒక్కటైనా కామెంట్ వస్తూ ఉంటుందండి యూట్యూబ్ గురించి, యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను, హెల్ప్ చేయండి, ఎలాగా మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి అని చెప్పి. అండ్ ప్రజెంట్ నేను చెప్పాలి అంటే యూట్యూబ్ అనేది చాలా ఘోరంగా అయితే తయారైందండి. ఈవెన్ నేను కూడా ఇందులో ఉన్నాను అంటే ఒక లక్ పర్పసే తప్ప అంతకు మించి ఇంకేం లేదు. నాకంటే ముందు వచ్చిన వాళ్ళు కానీ నాతో పాటు ఉన్న వాళ్ళు కానీ చాలామంది అయితే ఫేడ్ అవుట్ అయిపోయారు ఈ ఎంసీఎన్ బ్యాచెస్ వల్ల, సీరియల్ యాక్టర్స్ వల్ల, మూవీస్ అందరూ వాళ్ళు పెట్టేంత ఖర్చు మనమైతే పెట్టలేం కదా అండి. సో దానివల్ల మనలాంటి నార్మల్ పీపుల్ని, ఈవెన్ నేనున్నాను అనుకోండి, నాకు ఒక కెమెరామ్యాన్ ఉండరు, ఎడిటింగ్ ఉండరు, ఒక స్క్రిప్ట్ రైటర్ ఉండరు. వాళ్ళు ఏంటంటే పలాంది ట్రెండింగ్లో ఉంది, పలాంది వీడియో తీద్దాము అనేలాగా స్క్రిప్ట్ అయితే ప్లాన్ చేసుకుంటారు. సో వాళ్ళు ఒకరు చేసే పని పది మంది చేస్తారు. అండ్ వాళ్ళ వీడియోకి ఎడిటింగ్స్ కానీ, థంబ్నెయిల్స్ కానీ, అండ్ వన్స్ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత దాని వెనక బ్యాక్గ్రౌండ్స్ పుషప్ చేయడానికి వీడియోని చాలా టెక్నిక్స్ యూజ్ చేస్తారు. బట్ మనలాంటి వాళ్ళు ఏంటంటే అవన్నీ చేసే సిచ్యువేషన్లో ఉండము. ఏదో వీడియో తీస్తామా పెడతామా, మన అదృష్టం అంతే ప్రజెంట్. అంతకు మించి ఇంతకు ముందులాగా, ఇంతకు ముందు అంటే అండి ఒక నెల రోజులు, రెండు నెలలు, మూడు నెలలు కష్టపడితే ఆటోమేటిక్గా మన వీడియోస్ వైరల్ అయిపోయాయి, మన కంటెంట్ కొంచెం బాగుంది అంటే. ఇప్పుడు ఏంటంటే ఎవరో ఒకరు ద్వారా మనం హెల్ప్ అయినా తీసుకొని ఉండాలి, లేదు అంటే మన అదృష్టం అనేది ఒక టెన్ పర్సెంట్. ఇంతకు ముందు ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉండేవి యూట్యూబ్లో సక్సెస్ అవ్వడం అనేది. అట్ ప్రజెంట్ ఏంటంటే నైంటీ పర్సెంట్ సక్సెస్ రేట్ అయితే చాలా తగ్గిపోయిందండి మనలాంటి వాళ్ళకి. సో అది కొంచెం ఆలోచించుకొని మీరు డిఫరెంట్గా చేయగలము అనుకున్నట్లయితే ట్రై చేయండి. నాకెందుకు ప్రజెంట్ ఎవరైనా యూట్యూబ్ గురించి అడిగినా కానీ అంత ఎందుకండి అనిపిస్తుంది. అదే చెప్తున్నాను, ఎందుకంటే నాకేదో వచ్చేస్తుంది అది అలాంటి టైప్ అయితే నేను కాదు, అలా ఎప్పుడూ నేను థింక్ చేయనండి. సో నాకు వీలైనంత వరకు నేను నలుగురికి సహాయం చేద్దామని అనుకుంటాను. నాతో మాట్లాడిన వాళ్ళకి, నాతో ఉండే వాళ్ళకి అది తెలుస్తుంది. కానీ రోజులు అవసరం ఉండని రోజులు ఒకలాగా మాట్లాడతారు, అవసరం అయిపోయిన తర్వాత అంటే మనం వాళ్ళకి హెల్ప్ అయినంత వరకు దేవత, అవసరం అయిపోయాక దయ్యంలాగా మారిపోతాము. సో అలాంటి రోజులు ఉన్నా కానీ నాతో ట్రావెల్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి తెలుసు నేను ఎంత జెన్యూన్గా మాట్లాడతానని. అప్పటికప్పుడు వాళ్ళు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నా కానీ దాని తర్వాత ఈ అమ్మాయి చెప్పింది కరెక్టే కదా అని చెప్పేసి రియలైజ్ అవుతారండి తప్పకుండాని. అది కొంచెం లేట్ అవ్వచ్చు, కొంతమందికి కొంచెం ఎర్లీగానే అర్థమై ఉండొచ్చు. అంటే బిజినెస్ పర్పస్ కూడా కొంతమంది నన్ను అడుగుతూ ఉంటారనమాట. ఉన్నది ఉన్నట్లు చెప్తాను. వాళ్ళకి ఏంటంటే ఈ అమ్మాయికి ఏదో కాంపిటీషన్ వస్తుందని చెప్పి అబద్ధం చెప్తుంది అనుకుంటారు. బట్ అదేం కాదండి, నేను ఉన్నది ఉన్నట్టే. అంటే ఇప్పుడు దాచుకొని మాట్లాడే అంత మెంటాలిటీ కూడా నాది కాదు. నేను బాగా ఫుల్గా ఎవరైనా వన్స్ మన ఇంటికి వచ్చారనుకోండి, నా మీద అభిమానంతో వచ్చారు కదా, నా కోసం వచ్చారు కదా అని చెప్పేసి వాగేస్తూ ఉంటాను. నేను ఒక సీక్రెట్స్ మెయింటైన్ చేయను. కాకపోతే అది వాళ్ళు మాట్లాడే తీరును బట్టి ఉంటుంది. సో నా మెంటాలిటీ అది చాలా అంటే వాగుడుకాయనమాట. మీకు చూడడానికి కొంచెం తక్కువగా ఉంటాను కానీ అంటే ఒకటికి రెండు సార్లు ఒక మనిషిని గమనించిన తర్వాత కనెక్ట్ అవుతాను. కొన్ని కొన్నిసార్లు ఆ కనెక్షన్స్ కూడా ఫెయిల్ అయిపోతూ ఉంటాయిలేండి ఎంత గమనించినా కానీ. సో అలాగా వన్స్ వాళ్ళు నాకు కనెక్ట్ అయ్యారు అంటే ఏది ఉండదండి నా దగ్గర దా దాచిపెట్టుకోవడానికి. సీక్రెట్స్ కూడా, ఫ్యామిలీ విషయాలు కూడా కొన్ని కొన్ని చెప్పేస్తూ ఉంటాను. అంటే చిన్న చిన్న గొడవలు అవి జరుగుతూ ఉంటాయి కదా, అవి కూడా వాగేస్తూ ఉంటాను, కంట్రోల్ ఉండదు. అలాంటి మెంటాలిటీ. సో దానివల్ల కొంతమందికి చెడు అవుతాను, కొంతమందికి మంచి అవుతాను. సో యూట్యూబ్ విషయానికి వస్తే ఇదండి. ఇంకా నా సహాయం అంటారా, అంటే మీరు హెల్ప్ చేయండి అంటారు, అవన్నీ సెట్ అయ్యే పనులు కాదండి నా మొహానికి. ఎంత ఈవెన్ యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్కి మంచి చెప్పాలని చూస్తాను. ఆ మంచి ఎలా అవుతుందంటే చెడులాగా టర్న్ అయిపోతుంది అనమాట. నా బాధ ఏంటంటే అరే నేను వీడికి మంచే కదా చెప్పాను, వీడికి ఎందుకు నేను ఇట్లా తయా ఇట్లా కనిపిస్తున్నాను, మళ్ళీ మంచి చేసి కూడా మనం మాటలు అనిపించుకోవాలా అని చెప్పేసి బాధతో అసలు హెల్ప్లు ఇవన్నీ ఏం ఉండవండి. సో నేనైతే స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యాను, ఎవరైనా మన ఇంటికి వచ్చారా, పలకరించామా, సో వాళ్ళు మనకి ఏదన్నా చేశారా, రిటర్న్లో మనం వాళ్ళకి అది చేసామా, ఎంతవరకు అంటే అంతవరకు మనం ఏదో వాళ్ళని ఉద్ధరించాలని బాగుపరచాలని నెత్తిన పెట్టుకోవాలని అస్సలు చూడను, చూడకూడదని చెప్పేసి ఫిక్స్ అయ్యాను అనమాట.
కానీ ఒక విషయం అయితే కరెక్ట్ అండి, పెట్టేవాడి చెయ్యి ఎప్పుడు పైనే ఉంటుంది అని చెప్పేసి ఎన్ని మాటలు చెప్పినా ఎంత దెబ్బతిన్నా కానీ మనలో ఉండి మంచి అనేది మంచి చేయాలనే చూస్తుంది కానీ ఒకరికి చెడు చేయాలని ఎప్పుడూ చూడదు. సో అది నాకేదో ఒక ఛానల్ ఉంది, ఏదోదో మాట్లాడేస్తే అందరు వింటారు, నేను చేసేవి ఎవరికి కనిపించవు అనే టైప్ నేను కాదండి. నా గురించి నాలో ఉండే నెగటివ్స్ కూడా నేను మీతో ధైర్యంగా చెప్పుకోగలను, పాజిటివ్స్ కూడా ధైర్యంగా చెప్పుకోగలను. ఎప్పుడూ రఫ్గానే కనిపిస్తా. మోస్ట్లీ కొంతమందికి Anitha Pathipati అంటే నెగిటివ్గానే కనిపిస్తుంది ఒక ఫిఫ్టీ పర్సెంట్ పీపుల్కి. నాతో కంప్లీట్గా నా వ్లాగ్స్ చూసి ఒకసారి రెండుసార్లు నాతో మాట్లాడిన వాళ్ళకి నాలో ఉన్న పాజిటివిటీ తెలుస్తుంది. ఎందుకంటే రఫ్గా మాట్లాడతాను కొంచెం, స్టార్టింగ్ నుంచి అలానే ఉంటుంది. సో టైటిల్స్ కానీ ఇవన్నీ కూడా ఎవడైనా కానీ ఇప్పుడు యూట్యూబ్లోకి వచ్చేది ఏదో మనం పడే కష్టానికి ఒక టైటిల్ని ఇంప్రెసివ్గా పెట్టుకోవడము ఇలాంటి టెక్నిక్స్ వాడతానే కానీ ఎమోషనల్గా ఫూల్స్ చేయడం ఇలాంటివైతే మన వల్ల కాదండి.
ఒక టైట్
సో ఉన్నది ఉన్నట్టు రఫ్గా మాట్లాడతాను. కొన్ని కొన్నిసార్లు నెగిటివ్స్ వస్తూ ఉంటాయి. ఆల్మోస్ట్ నేను గమనించినంత వరకు నన్ను ఎక్కువగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ అలాగే అనుకుంటారు అనిపిస్తుంది. బట్ నా దగ్గరకు వచ్చే వాళ్ళందరూ ఎంత ఇష్టంతో వస్తారంటే అండి, మన దగ్గరికి ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో నాకు మన సబ్స్క్రైబర్స్తో చాలా కనెక్షన్స్ అయితే పెరుగుతూ ఉంటాయి కదా, ఎంత ఇష్టమో ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా ట్రీట్ చేస్తూ ఉంటారనమాట. అది చాలా హ్యాపీ అనిపిస్తుంది. అండ్ బ్యాక్గ్రౌండ్లో ఏదో చెప్పబోయి ఏదో చెప్తున్నా. అండ్ ఇదంతా వచ్చేసి యూట్యూబ్ అండి. యూట్యూబ్లో ప్రజెంట్ అంటే నాకు నేను అబ్జర్వ్ చేసినంత వరకు ఒక నైంటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ అంటే మనలాంటి నార్మల్గా వీడియో షూట్ చేసుకొని ఎవరి హెల్ప్ లేకుండా చేసుకునే వాళ్ళకి నైంటీ పర్సెంట్ సక్సెస్ రేట్ అయితే తగ్గిపోయిందండి. ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ అయితే ఛాన్సెస్ ఉన్నాయి. మీరు ట్రై చేయాలి అనుకుంటే ట్రై చేయండి. నాకెందుకు అంత వర్కౌట్ కాదు అనిపిస్తుంది. ఒకవేళ మీరు ట్రై చేయాలి అంటే షార్ట్స్ మీద ఫోకస్ పెట్టండి. ఒకవైపు షార్ట్స్ ఒకవైపు వీడియోస్ అంటే కుదరదండి. ఒక ఛానల్ అనేది ఒకదాని మీదే కనెక్ట్ అయి ఉంటుంది నాకు తెలిసినంత వరకు. షార్ట్స్ పెట్టాలనుకుంటున్నారా షార్ట్స్ మీదే ఫోకస్ చేయండి. ఫుల్ వీడియోస్ పెట్టాలనుకుంటున్నారా ఫుల్ వీడియోస్ మీదే ఫోకస్ చేయండి. అది నాకు తెలిసిన నాలెడ్జ్ వరకు నాకు తెలిసింది చెప్తున్నా. నమ్మినా నమ్మకపోయినా ఇంకా మీ ఇష్టం, ఎలా అయినా అనుకోండి. ఇంకా టిఫిన్ అవి పెట్టేసి పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేశానండి. ఆ టైంలో నేను వీడియోస్ ఏం షూట్ చేయలేదు, హడావిడిగా పంపించేశాను అనమాట. గుర్తులేదు, మర్చిపోతూ ఉంటాను. దాని తర్వాత ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత కొంచెం నేను హెయిర్కి లిక్విడ్ ఒకటి వచ్చిందండి రీసెంట్గా పర్పుల్ నుంచి, అల్ప్స్ గుడ్నెస్ నుంచి తీసుకున్నాను అనమాట. ఫ్లాక్స్ సీడ్ జెల్ ఉంటుంది కదా అది. సో దాన్ని అయితే అప్లై చేసుకున్నాను. సో ఇంకా అప్లై చేసేసుకొని అది కొంచెం డ్రై అయిపోయేలోపు నాకు సురేష్ గారికి ఇడ్లీ అయితే పెట్టేశాను అనమాట మిగిలిన పిండితో. నెక్స్ట్ అయితే ఇంకా ఇల్లు అంతా కూడా తుడుస్తున్నాను అనమాట, హాల్ అంతా. ఈరోజు మనకి హెల్పర్ అయితే వచ్చారు, కానీ తను కొంచెం హెల్త్ అది బాగాలేదండి. అంటే హెల్త్ అంటే నార్మల్ బాగానే ఉంటుంది, ఇల్లు అది క్లీన్ చేయడంలో తనకు అంతగా రాదు. సో దాని వాళ్ళ సిస్టర్ ఉంటే తను క్లీన్ చేసి ఇచ్చేవాళ్ళు అనమాట మనకి. బట్ వాళ్ళ సిస్టర్ అయితే ఈరోజు రాలేదు. ఇంకా సరేలే అని చెప్పి తనని పంపించేసి, అంటే తనకు కొంచెం కాళ్ళు నొప్పులు అలా ఉంటాయి అనమాట. కూర్చొని అయితే ఎంత పనైనా చేయగలదు, అంట్లు తోమడము ఇలాంటివి అయితే నీట్గా చేస్తారు. ఇంకా సరే మనకు అవసరం కదా అని చెప్పి అంట్లు క్లీన్ చేసుకోవడానికి వాటికైతే పెట్టించుకున్నాను. అండ్ మిగిలిన పని అయితే ఏదన్నా ఉంటే వాళ్ళ సిస్టర్ చేస్తారు, లేదంటే నేనైనా కానీ కంప్లీట్ చేసుకుంటూ ఉంటాను. ఇంక ఈరోజు వాళ్ళ సిస్టర్ రాలేదు కాబట్టి ఇల్లు కూడా నేనే క్లీన్ చేసా క్లీన్ చేయాల్సి వచ్చింది. ఆ వీడియో షూట్ చేసేటప్పుడే ఫుల్ స్టోరేజ్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. సో ఇంకా మళ్ళీ అక్కడితో వీడియో స్టాప్ అయిపోయింది.
ఇంకా తర్వాత అయితే వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా దేవుడికి అయితే ప్రసాదం కూడా ప్రిపేర్ చేశానండి. ఈరోజు వచ్చేసి దద్దోజనం అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఈ Vlog వచ్చేసి నేను మండే రోజు షూట్ చేశానండి. ఇంకా ఇక్కడ కూడా కొంచెం షూట్ చేశాను, దాని తర్వాత అయితే మర్చిపోయాను అనమాట. ఈ మధ్యలో ఏంటంటే కస్టమర్స్ ఎవరొకరు కాల్స్ చేయడం అలా చేస్తూ ఉంటారు కదా, సో దానివల్ల మర్చిపోయాను అనమాట. ఇంక దేవుడికైతే మనశ్శాంతిగా పూజ అయితే చేసుకుంటున్నాను.
టైం అయితే టెన్ అట్లా అయిందండి, టెన్ టెన్ థర్టీ అయిందనమాట. నేను ఇంకా ఇల్లు తుడిచేసి హెడ్ బాత్ అది చేసి వచ్చేసి ఇంకా దేవుడి దగ్గర అయితే కూర్చున్నాను అనమాట. ఇంక ఈరోజు ఏంటంటే ఒక వన్ వీక్ నుంచి ఇంట్లో పూజ చేయలేదండి, అన్నీ క్లీన్ చేసుకోవాల్సి వచ్చిందనమాట. దానివల్ల కొంచెం లేట్ అయింది. పూజ సామాన్ ఇవన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను. అవన్నీ కంప్లీట్గా వీడియో అయితే షూట్ చేయలేదు కాబట్టి కొంచెం అయితే లేట్ అయిందనమాట.
ఇంకా రెగ్యులర్గా
రెగ్యులర్గా అయితే సురేష్ గారే పూజ చేస్తూ ఉంటారు. కాకపోతే మండే అలాగే ఫ్రైడే ఇంకా సాటర్డే ఇలాంటి టైమ్స్లో అయితే నేను చేసుకుందాము అనుకుంటున్నానండి. ఇంక నుంచి నాకు చాలా ఇష్టము. కాకపోతే నాకుండే పనుల వల్ల అండ్ ఎందుకో సెట్ అవ్వలేదు అనిపిస్తుందండి. ఏది కూడా మనకి ఆ భాగ్యం కలగాలి అంటారు కదా, దేవుడి దగ్గర కూర్చోవాలన్నా, పూజ చేయాలన్నా, దేవుడి దర్శనం అవ్వాలన్నా, దేవుడి ముందు కూర్చొని దీపం పెట్టాలి అన్నా మనకి అది రాసి పెట్టాలి అంటారు కదా. సో అది ఎందుకో నాకు సెట్ అవ్వలేదు. బట్ ఖచ్చితంగా కూడా మనం ట్రై చేద్దాము, ఆ దేవుడు అవకాశం ఇవ్వకుండా పోతారా అనిపిస్తుంది. ఎంతైనా కానీ ఈ రోజుల్లో మనుషుల దగ్గర కానీ ఇలాంటి దగ్గర ఎంత మనము మాట్లాడినా ఎన్ని చేసినా కానీ ఒక దేవుడి దగ్గర తప్ప ఎక్కడ కూడా మనశ్శాంతి అనేది దొరకదండి. సో నేను అదే డిసైడ్ అయ్యాను, కొంచెం భగవంతునికి దగ్గరగా ఉంటే అన్ని సమస్యలు కూడా పోతాయి అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. సో ఇంకా తర్వాత అయితే ఇంకా పూజ అయిపోయింది. ఇంకా దాని తర్వాత డ్రెస్ వేసుకొని పూజ చేసి అక్కడ ఒక క్లిప్ కూడా షూట్ చేయలేదు. ఇంకా వెంటనే కూడా మళ్ళీ లంచ్ ప్రిపేర్ చేసేసి మళ్ళీ వీడియోస్ ఉండిందండి ఈరోజు అర్జెంట్గా అమెజాన్ వాళ్ళది ఉండిందనమాట. వాళ్ళు ఇంకా అస్సలు ఒప్పుకోరు, ఆల్రెడీ టూ డేస్ అయితే డిలే అయిపోయింది. సో ఇంక అందుకని అప్పటికప్పుడు అసలు నా కళ్ళు చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది. కొంచెం అట్లా టిఫిన్ తిన్నాను, వాయిస్ కూడా రావట్లేదు మాట్లాడడానికి. కాకపోతే ఒకటి ఒక మాట ఇచ్చినప్పుడు మనం మిస్ చేయకూడదు. డేట్ అంటే ఒక డేట్స్ ఇస్తామన్నమాట వాళ్ళకి, ఈ డేట్లో పెట్టాలి అని. అప్పటికే డిలీట్ డిలే అయిపోయింది. ఇంక ఈరోజు అసలు నాకు ఆప్షన్ కూడా దొరకలేదు కాబట్టి ఇంకా అంత నీరసంగా కూడా కూర్చున్నా. అంటే జస్ట్ ఒక పది నిమిషాలు అట్లా రిలాక్స్ అయితే బాగుండేది, కానీ ఈ రోజు అయితే అసలు గ్యాప్ లేదు. ఇంక ఇల్లంతా క్లీన్ చేసుకొని పిల్లల్ని పంపించి మళ్ళీ వెంటనే మిషన్స్ కూడా స్టార్ట్ చేశాను. కాకపోతే ఇప్పుడు మిషన్ వర్క్ని అండ్ మన వ్లాగ్స్ని అంటే కలపాలని అనుకోవట్లేదు. ఆ వర్క్కి సంబంధించి ఆ వర్క్ షార్ట్స్ అవి పెడుతూ ఉంటాను. ఎవరైనా చేయించుకోవాలంటే చేయించుకోండి. వ్లాగ్స్ అనేవి ఇంతకు ముందులాగానే వస్తూ ఉంటాయి, మీరు బోర్ అవ్వకుండా ఎప్పుడైనా మధ్యలో కావాలంటే ఏదైనా డిఫరెంట్ డిజైన్స్ అలా ట్రై చేసినప్పుడు పెడుతూ ఉంటానే తప్ప. సో దీంట్లో అయితే కొంచెం ఎక్కడెక్కడ క్లిప్స్ అయితే దాని గురించి కంప్లీట్ డీటెయిల్స్ ఇవ్వడం అలా ఏమి ఉండదు. సో శారీ అయితే రెడీ టు వేర్ శారీ అయితే కట్టుకున్నానండి. అసలు నిజంగా చెప్తున్నా, ఆ రోజు ప్రమోషన్ కాబట్టి కొంచెం అంత నెగిటివ్ రివ్యూ మనం ఇవ్వకూడదు. నేను అప్పుడు అప్పుడు కూడా చెప్పాను మీకు క్లారిటీగా నేను అటు వీడియోలో, నాకు పెద్ద డిఫరెన్స్ అనిపించలేదు అని. మరీ నెగిటివ్గా చెప్పలేము కాబట్టి నాకు నచ్చలేదనే చెప్పాను. అండ్ ఏంటంటే అసలు రెడీ టు వేర్ శారీ ఎందుకు తయారు చేశారేమో కూడా నాకు అర్థం కాలేదండి, అంత వరస్ట్గా ఉంది. పొట్టొచ్చేస్తుంది అనమాట. ఇంకా నాకు దాని మీద ఇంట్రెస్ట్ కూడా లేకుండా అలా ఊరికే అట్లా కట్టేసుకొని వీడియో ముందు కూర్చున్నాను. అది పిన్ను పెట్టుకోవడానికి సెట్ అవ్వట్లేదు. ఒక కుచ్చులాగా వచ్చేస్తుంది అనమాట. అసలు నాకు ఎందుకో నచ్చలేదు. మీరేమంటారు ఈ రెడీ టు వేర్ శారీ గురించి? మీరు ఎవరైనా ట్రై చేశారా? కామెంట్ చేయండి తప్పకుండా. నాకైతే అస్సలు సెట్ అవ్వలే. ఇది సెకండ్ శారీ ఏమో తీసుకున్నాను కానీ రెండు శారీస్ అలానే ఉన్నాయి. సో ఇంకా ఆ పాటికి ఎందుకు ఇదంతా గోల, మళ్ళీ రేట్ కూడా చాలా ఎక్కువ చెప్తారు. సో ఇది బాందిని శారీ కదా, లెవెన్ హండ్రెడ్ థౌజండ్ పడింది. రెడీ టు వేర్ శారీ అని చెప్పేసి కాస్ట్ కూడా డబల్ పెట్టేస్తున్నారనమాట. సో ఇంక ఇవన్నీ కూడా అమెజాన్లో అయితే తీసుకున్నానండి. సో దీని గురించి డీటెయిల్స్ కావాలంటే నిన్నటి వీడియో చెక్ చేయండి. ఉన్నాయి టాప్స్ అవి కూడా కాటన్ ఫ్రాక్స్ అనమాట, కాటన్ టాప్స్ లాగా సమ్మర్ వస్తుంది కాబట్టి హెల్ప్ అవుతాయేమో. మన వీడియోస్లో అన్నీ కూడా బడ్జెట్లోనే చూపిస్తూ ఉంటానండి. హెవీ హెవీగా అయితే నేను పెట్టను, ఎందుకంటే అందరూ నా అలాంటి వాళ్ళే ఉంటారు కాబట్టి మన ఛానల్లో చూసుకొని తీసుకుంటారు నచ్చితే అని చెప్పేసి. అన్నీ కూడా five hundred, six hundred, seven hundred తీసుకుంటే ఇంకా శారీస్ అయితే ఒకటి రెండు థౌజండ్, ట్వెల్వ్ హండ్రెడ్ ఆ రేంజ్లో అయితే ట్రై చేస్తూ ఉంటాను.
ఆ రేంజ్‌లోనే
సో ఇదండి ఇవాళ వ్లాగ్ అయితే. సో హడావిడిగా షూట్ చేశాను అండ్ కొన్ని కొన్ని మాటలు అయితే ఈరోజు మీతో షేర్ చేసుకున్నాను. ఎలా అనిపించింది? సో చాలా బాగుంటుంది. మీతో కొన్ని కొన్ని విషయాలు షేర్ చేసుకుంటున్నప్పుడు మనసులో మాటలు మాట్లాడినప్పుడు బాధ అయితే తీరిపోతూ ఉంటుంది అనమాట. సో ఇంకైతే టాప్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా కొన్ని నేను యూజ్ చేసినవి కూడా ఉన్నాయి ఆల్రెడీ. క్వాలిటీ చాలా బాగుంది. ట్రై చేయాలంటే ట్రై చేయండి. ఈ వ్లాగ్ రేపటి వ్లాగ్ అయితే మళ్ళీ వచ్చేస్తానండి.
చేయాలి అనుకుంటున్నాను.
సో ఈ వ్లాగ్ గురించి, నేను చెప్పిన మాటల గురించి మీకేమనిపించింది కామెంట్ చేయండి. నాకు ఏదనిపిస్తే అదే చేస్తానండి. సో ఎప్పుడూ ఏది భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో అన్నీ మనం ఫేస్ టు ఫేస్ ఉండకూడదు. కొన్నిసార్లు తగ్గాలి, కొన్నిసార్లు పెరగాలి, అలాగనమాట. కరెక్ట్గా ఉందో లేదో తెలియదు. రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తా. బాయ్.